కాపుల్లో తనకంటూ చెరగని ముద్ర వేసుకున్నారు mudragada padmanabham. కాపులకు అండగా ఉంటూ కొన్ని ఏళ్ల తరబడి ఉద్యమాన్ని మోస్తున్న మంచి యోధుడిగా కూడా ఆయనకి పేరు ఉంది. ముద్రగడ వారసత్వ ఆస్తి వందల ఎకరాలు ఉంది. అయితే ఆ ఆస్తిని కులం కోసం కరిగించిన త్యాగశీలి అని ఆయనకు మంచి పేరుంది. విలువలకు ప్రాణమిచ్చే తత్వం ఉన్న వ్యక్తిగా కూడా గుర్తింపు తెచ్చుకున్నారాయన. ముద్రగడ మొదటగా టీడీపీలో ఉంటూ మంత్రి పదవికి రాజీనామా చేశారు. స్వప్రయోజనాలు పక్కన పెట్టి కాపు ఉద్యమం కోసం పదవులు త్యాగం చేశారు. కాపు ఉద్యమ సమయంలో చంద్రబాబు కావాలనే ముద్రగడ ఆయన కుటుంబ సభ్యులను పోలీసులతో అరెస్ట్ చేయించి తీవ్రంగా అవమానించారు. దీంతో కాపుల్లో చంద్రబాబు పట్ల తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. తర్వాత ముద్రగడ జనసేన పార్టీలో చేరుతారని వార్తలొచ్చాయి. అయితే కుల రాజకీయాల నేపథ్యంలో పొత్తుల్లో ఉన్న చంద్రబాబు ముద్రగడ చేరకుండా అడ్డుకున్నారని, దీనికి నాదెండ్ల మనోహర్ సహకరించారన్నది నగ్న సత్యం. అయితే తాడేపల్లిగూడెం సభలో పవన్ కళ్యాణ్ కాపు ఉద్యమ సారథులైన mudragada padmanabham, చేగొండి హరిరామ జోగయ్యలను పరోక్షంగా కామెంట్ చేయడంపై కాపుల్లో తీవ్ర నిరసన వ్యక్తమైంది. కాపులకు అండదండగా ఉంటున్న వైసీపీలో చేరడంతో కొంత బలం చేకూరనుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో సంఖ్యాబలంగా కాపులు అధికంగా ఉన్నారు. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు స్థానాల్లో కాపుల ప్రాబల్యం ఎక్కువగా ఉంది. పద్మనాభం చేరికతో పార్టీకి బలం పెరగనుంది. ఆది నుండి సీఎం ys jagan కాపులకు వెన్నుదన్నుగా ఉంటూ వస్తున్నారు. పాదయాత్ర సమయంలోనే కాపులకు రిజర్వేషన్ ఇవ్వడం సాంకేతికంగా సాధ్యం కాదని తేల్చి చెప్పారు. కానీ చంద్రబాబు రిజర్వేషన్ సాధ్యం కాదని తెలిసినా ఇస్తానని మోసం చేశారు. అలాగే కాపు నేస్తం అందించి కాపు సామాజిక వర్గంలో ఆర్థికంగా వెనకబడిన వారికి చేయూతనిచ్చారు. అలాగే దాదాపు రెండు ఎంపీ స్థానాలు, పంతొమ్మిది ఎమ్మెల్యే స్థానాలకు కాపు అభ్యర్థులకు కేటాయించారు. కాపు నేస్తంతో ఎంతోమంది మహిళలకు సైతం ఆర్థికంగా బాసటగా నిలిచారు. చంద్రబాబు కుట్రలు వీళ్లు పసిగడతారని జోగయ్యను, పద్మనాభం లాంటి వారిని జనసేనలోకి రాకుండా చంద్రబాబు, మనోహర్ అడ్డుకున్నారు. అయితే ఇప్పుడు పద్మనాభం వైసీపీలో చేరికతో కాపుల ఓట్లు జనసేన వైపు మళ్లకుండా ముద్రగడ అడ్డుకునే అవకాశం ఉందని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
Please subscribe Dot News.